ఇప్పుడు మన మల్కాజ్గిరి ఎలక్షన్ జరగబోతున్నాయి కదా, ఏ పార్టీకి మీరు సపోర్ట్ చేయాలనుకుంటున్నారు?
సెంటర్లో దేశం బాగుండాలంటే సెంటర్లో బీజేపీ అవసరం. అది అది నరేంద్ర మోడీతోటే సాధ్యమవుతుంది. దేశం ఈరోజు చైనా భయపడుతుంది మన గురించి, పాకిస్తాన్ భయపడుతుంది. అంత అంత సుస్థిరమైన ప్రభుత్వాన్ని ఇస్తుండంటే రెండు వేల పద్నాలుగు తర్వాత భారతదేశం మీద ఏ దేశమైనా కన్నెత్తి చూడకుండా పనిచేస్తుండు. పద్దెనిమిది గంటలు పనిచేస్తాడు నిరంతరము. పద తొమ్మిదిన్నర సంవత్సరాల నుంచి ఒక్కరోజు సెలవు తీసుకోకుండా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పనిచేస్తారు. ఎందుకంటే ఆయన ఇప్పుడు కిసాన్ రైతు కిసాన్ యోజన అని సంవత్సరానికి ఆరు వేలు ఇస్తుండు భారతదేశంలో ప్రతి రైతుకు. మూడు నెలలకు రెండు వేలు, మూడు నెలలకు రెండు వేలు, మూడు నెలలకు రెండు వేలు, ఆరు వేలు వస్తుంది. అట్నే ఉచిత బియ్యము నాలుగు సంవత్సరాల నుంచి ఇస్తుండు. అట్నే నాకు మా వాళ్ళు టైలర్ పని చేస్తారు. టైలర్ పని చేసినందుకు ఆమెకు నిరుపేద కింద తోపుడు పనులు దాని కింద మాకు ఇరవై వేల రూపాయలు శాంక్షన్ చేసిరు. తర్వాత యాభై వేలు వచ్చినాయి. అది ఇంట్రెస్ట్ లేకుండా ప్రధానమంత్రి మామూలు సామాన్య చిన్న బిజినెస్ మెన్లకు, చిన్న చిన్న వ్యాపారులకు ఇచ్చిండు. అందులో నేను కూడా మా మిస్సెస్కి వచ్చింది, అది నేను దాంట్లో బాధ్యతని. అట్నే మెజార్టీ కావాలి సెంట్రల్ గవర్నమెంట్లో సుస్థిరత ప్రభుత్వం కావాలంటే ఇక్కడ ఈటల రాజేందర్ని గెలిపిస్తాం, ఆయనకు ఆర్నిశలు కృషి చేస్తాము. ఈటల రాజేందర్ గెలవాలి. ఇక్కడ అభివృద్ధి పనులు జరగాలంటే ఈటల రాజేందర్ చాలా సమ్యుడు. ఏ వ్యక్తి పిలిచినా ఏ ఎవరు ఏ ఎవరు ఎక్కడైనా ఆయన వచ్చి ఇట్నే ఏ సమస్య ఉన్నా వచ్చి పనిచేస్తాడు. ఇదివరకు గతంలో కూడా మినిస్టర్ చేసిండు. ఇప్పుడు బీజేపీ పార్టీ నుంచి ఆయనకు బల్లపారి ఎంపీ సీట్ ఇచ్చినందుకు బీజేపీ పార్టీకి వాళ్ళకి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాజేందర్ చాలా అనుభవం ఉన్న వ్యక్తి, నిజాయితీపరుడు. ఆయనకు మా ఓటు ఈటల రాజేందర్కి ఇస్తాం. ఇది ఈరోజు భారతదేశము ఎకనామికల్గా ఆర్థికంగా పన్నెండో స్థానం ఉంటే ఇవాళ ఐదో స్థానానికి తీసుకొచ్చిండు. అది మో మోడీ గారి ఘనతనే అని తెలియజేస్తున్నా. అట్నే భారతదేశం మీద గాల్వాన్ లోయలో ఎన్నో గొడవ అయితే మన ఆర్మీకి ఫుల్ ఇండిపెండెంట్ అధికారం ఇస్తే వాళ్ళు వాళ్ళని నెట్టేసి ఇదివరకు పంతొమ్మిది వందల అరవై రెండులో చైనా ఆక్రమిత చైనా ఆక్రమించుకుంది. అట్నే పోతే పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీరు. అటువంటి పరిస్థితి భారతదేశాన్ని మీద ఈ రోజు కూడా విదేశీ కుట్రలు చేసుకుంటా మన భారతదేశాన్ని మీద చైనా వాళ్ళు ఆక్రమించుకోవాలని ఉన్నారు. కానీ ఈ రోజులల్లో అటువంటి పరిస్థితి లేకుండా మీరు భారతదేశం వైపు చూడము, భారతదేశము ఇంకో దేశం మీద దండ దండయాత్ర ఎత్తి నా దాఖలాలు లేవు అని మోడీ గారు చెప్పిండు. మోడీ నీతి నిజాయితీపరుడు. కరోనా వ్యాక్సిన్ భారతదేశంలో కరోనా వ్యాక్సిన్ బంగ్లాదేశ్కి ఇచ్చినాము, శ్రీలంకకి ఇచ్చినాము, ఆఫ్ఘనిస్తాన్కి ఇచ్చినాము, అట్నే పోతే సౌత్ ఆఫ్రికాకి ఇచ్చినాము. మనం భారతదేశంలో ఉచితంగా ఇచ్చినటువంటి వ్యక్తి అంటే ఏకైక వ్యక్తి, మానవ సేవే మాధవ సేవ అనే ఉద్దేశంతో ఇవాళ త్రిబుల్ త్రిబుల్ తలాకును తీసేసిండు. అట్నే పోతే ప్రతి ప్రతి మానవుడు సోప్కా సాత్ సోప్కా వికాస్ అనే నినాదం ఉంది. అట్నే పోతే ఏ సమస్యనైనా ఏదైనా అందరూ సమానము, భారతీయులంతా నూట నలభై కోట్ల నా కుటుంబం అంటుండు. ఇంతవరకు ఏ ప్రధానమంత్రి అనలేదు. ఈయన నూట నలభై కోట్లు నా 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 కుటుంబము, నేను మీ సేవకే అంకితమైతా, నాకు కించిది కూడా ఆస్తి లేదు పాస్తి లేదని చెప్పినటువంటి ప్రధానమంత్రిని ఫస్ట్ నాకు తెలివచ్చినప్పటి నుంచి చూస్తున్నంటే ఈయననే. ఈ భారతదేశంలో విదేశీ కుట్రలే కానీ బాంబులే కానీ ఇదివరకు బాంబాయిలో తాజ్ తాజ్ హోటల్ మీద ఎన్నోసారి అయినాయి. ఇక్కడ హైదరాబాద్లో టెంపుల్ గోకుల్ చాట్లు అయింది. అట్నే పోతే ఇక్కడ మన సాయిబాబా టెంపుల్లో జరిగినాయి. విదేశీలు వచ్చి కుట్రలు చేసి బాంబులు వేసి అక్కడ ఆ రోజు ఆ గోకుల్ చాట్ల పక్క పక్కకు బాంబు వెళ్ళినటువంటి అరవై యాభై మంది చెవిటోళ్ళు గుడ్డోళ్ళు అట్నే వాళ్ళ జీవితం ఇట్నే నడుస్తుంది. అట్లాంటి పరిస్థితుల్లో భారతదేశం సురక్షితంగా ఉండాలంటే మళ్ళీ పిరేక్ బార్ ప్రధానమంత్రిగా బీజేపీ ప్రభుత్వం రావాలి నా అభిప్రాయము. etelarajender వచ్చిండనుకో ఇక్కడ ఈ హైవే కానీ, అట్నే పోతే డెవలప్మెంటే కానీ, ఇంకా మోరీలే కానీ, మంచినీటి సమస్యనే కానీ, సిటీ లైట్లే కానీ, అట్నే రోడ్లే కా రోడ్లైనా అంటే బ్రిడ్జిలే కానీ ఈయన కంపల్సరీ చేపిస్తానే చేపిస్తాడు చేస్తాడు కూడా. బీజేపీ గవర్నమెంట్లో ఉచితాలు ఉండే కానీ అభివృద్ధి చాలా ఉంటుందని నేను తెలుసుకున్నా. నేను ఉత్తరాఖండ్ పోయినా, ఉత్తరాఖండ్ చార్ధామ్ యాత్ర వెళ్ళినా మొన్న లాస్ట్ సంవత్సరమే రెండు వేల ఇరవై మూడులో. అక్కడ ప్రతి వ్యక్తి బీజేపీ గవర్నమెంట్ ఉచిత హామీ లేదు, అంత డెవలప్మెంట్ అయితే చేస్తుంది, డెవలప్మెంట్కు ప్రాధాన్యత ఇస్తారు అనేది నా విషయము. అందుకే పిరేక్ బార్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బీజేపీని అఖండ మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్కరికి ప్రజలకంతా తెలంగాణ ప్రజలకు పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఈటల రాజేందర్ని కూడా మనం గెలిపిస్తే ఇక్కడ పది పన్నెండు సీట్లు బీజేపీని గెలిపిస్తే ఇక్కడ మూడు మినిస్టర్లు ఇచ్చే అవకాశం ఉంది. ఎప్పుడు మనము పన్నెండు పదమూడు ఇచ్చినా నాలుగు కూడా ఇచ్చే అవకాశం ఉందని అంటుర్రు ఉనికిడి. మనం అందరం అఖండ మెజార్టీతోటి బీజేపీ ప్రభ బీజేపీ క్యాండిడేట్లకు ఎక్కడెక్కడైతున్నారో తెలంగాణలో పదిహేడు క్యాండిడేట్లల్లో పదిహేడు పదిహేడు అయినా పదిహేను అయినా పదహారు అయినా గెలిపించుకోవాలని ప్రతి తెలంగాణ పౌరుని, అక్కలని, అన్నలని, నాన్నలని, పెద్దనాన్నలని, యూ యూతను కూడా యువకులను కూడా కోరుకుంటున్నా. ఇరుమిరుగ కంపల్సరీ మోడీ గారికి మనం మేడ్చల్ నుంచి అఖండ మెజార్టీ ఇవ్వాలని కోరుకుంటూ ఈటల రాజేందర్ని అఖండ మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున మా కాకలు, నాన్నలు, తమ్ములు, అన్నదమ్ములకు రాజేందర్ గురించి మీరు ప్రతి మీరు మీ బంధువులకే కానీ మల్కాజ్గిరి మల్కాజ్గిరి నియోజకవర్గంలో మీ బంధువులకు, మీ అన్నదమ్ములకు, మీ చుట్టాలకు కూడా ఫోన్లు చేసి చెప్పాలని, మీ ఇంటి పక్క ఇరుగు పొరుగు కూడా చెప్పాలని కోరుకుంటూ నేను ఈ అవకాశాన్ని ముగిస్తున్నాను.